బలమైన శక్తి ఉంది కాబట్టి అతను దాన్ని వినియోగించుకుంటాడు, అది వదులుకోవడం అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
దాన్ని బీజేపీ వాళ్ళు అంటే తెలుగుదేశం ట్రై చేస్తుంది కానీ బీజేపీ తలుచుకుంటే ట్రై చేయొచ్చు, బీజేపీ తలుచుకుంటే కనుక చేల్చొచ్చు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అది తెలుగుదేశం వెనకుండి నడిపించాలి. ఎందుకంటే తెలుగుదేశం ఆ సభ్యులను తీసుకుంటాను అంటే బీజేపీ ఒప్పుకోదు.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు మినిమం 7గురితో రావాలి, అలా కాకుండా అయితే కనుక ఒప్పుకోదు బీజేపీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏం చేస్తారో చూడాలి.
jagan విషయంలో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఐఎన్డీఏ కూటమి నిర్ణయాలు వేరు, కాంగ్రెస్ నిర్ణయాలు వేరు అన్నట్టుగా చూడాలా?
అట్లేం లేదు, కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు ఐఎన్డీఏ కూటమి నిర్ణయాలు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ jagan విషయంలో అయితే కనుక కాంగ్రెస్ పార్టీ ఏ డెసిషన్ లేదు కదా, షర్మిల డెసిషన్ షర్మిలే.
హ్మ్. హ్మ్.
కాకపోతే కాంగ్రెస్ పార్టీలోనే రెండు కోణాలు కనబడుతున్నది. షర్మిలేమో వ్యక్తిగత ప్రతీకారాల చుట్టూనే రాజకీయం నడుపుతోంది, అన్నని అటాక్ చేసే కార్యక్రమం మీదనే.
హ్మ్.
అదే సందర్భంలో వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం కాంగ్రెస్ బాగుపడడానికి ఇది మంచి టైం అనుకుంటున్నారు, లైక్ చింతామోహను, హర్షవర్ధను ఇట్లాంటి వాళ్ళందరూ కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్కడ వాస్తవంగా ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు ఓడిలింగం అన్నట్టు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి దాంట్లో కాంగ్రెస్లో 2% ఓట్లు వచ్చినా ఇప్పుడు రెండు గ్రూపులు అయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
షర్మిలకి 30% మద్దతు ఉంటే షర్మిల వ్యతిరేకులకి 70%.
హ్మ్.
అందుకని ఏం చేస్తుందంటే ఇప్పుడు షర్మిల తన వర్గంతో ఒక కమిటీ వేసుకోవాలని చూస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు 100కి 100% తన మనుషులే ఉండేటట్టు ప్లాన్ చేస్తుంది.
హ్మ్. సౌత్‌లో మొన్నటి వరకు బీజేపీ బలపడాలనుకుంది. బలపడడం కోసం కొన్ని నిర్ణయాలు ఇప్పటికే తీసుకుంటున్నారు. వాళ్ళు కొంత పెరిగిందని అనుకుంటున్నారు. కానీ ప్రాక్టికల్‌గా చూస్తే కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది ఒక రకంగా. ఇప్పుడు కర్ణాటకలో అధికారంలో ఉన్న, తెలంగాణ అధికారంలో ఉన్న, ఓకే, డిఎంకేతో కలిసి తమిళనాడు.